Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు మనం శుక్రవారం పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకుంటున్నామండి. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు వచ్చేసి అమ్మాయి అయినా అబ్బాయిలైనా ఎవరైనా సరే చాలా అందంగా ఉంటారు. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళని చూడంగానే వీళ్ళ ముఖాన లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతూ ఉంటుంది. ముఖమంతా కూడా చాలా ప్రకాశవంతంగా, తేజోవంతంగా, అసలు మొహం చూస్తేనే లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది వీళ్ళ మొహాన కలకలలాడుతూ ఉంటుందన్నమాట. చక్కగా వీళ్ళ ముఖాలు కలకలలాడుతూ ఉంటాయి. చక్కగా కళ్ళు కూడా పెద్ద పెద్దవిగా చాలా అందంగా ఉంటారనమాట చూడంగానే. అబ్బాయిలు కూడా అలాగే చాలా అందంగా, మంచి హైట్తో, మంచి పర్సనాలిటీతో చాలా చక్కగా ఉంటారు. అబ్బాయిలు కూడా హ్యాండ్సమ్గా ఉంటారు. అలాగే ఈ శుక్రవారం ఏంటంటే అమ్మాయిలు పుడితే ఇంటికి మహాలక్ష్మి పుట్టినట్లు అనుకుంటారు. పుట్టింటికి మంచిది, అమ్మాయి పుడితే మంచిదే. కానీ అమ్మాయి పుడితే శుక్రవారము పుట్టింటి కన్నా కూడా అత్తగారింటి కాడ చాలా కలిసి వచ్చింది ఆడపిల్లకి. ఆడపిల్లకి పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళినాక శుక్రవారం పుట్టినరోజు అమ్మాయిని కనుక ఎవరన్నా పెళ్లి చేసుకుంటే ఆ అత్తింటి వారికి బాగా కలిసి వచ్చిద్ది, ఆ అమ్మాయి భర్తకి బాగా కలిసి వచ్చిద్ది. పుట్టింటికి మంచిదే, కానీ ఇక్కడ కన్నా కూడా అక్కడ అదృష్టం అనేది ఇంకా బాగుంటది అనమాట. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఇక పెళ్ళైన కాడి నుంచి బాగా సంపాదన అనేది భర్తకు రకరకాలుగా కలిసి రావటము, అత్తగారింట్లో ఆస్తులు పెరగటం కానీ, ఏదన్నా రేట్లు ఏమైనా తక్కువగా ఉన్నాయి కూడా సడన్గా ఈ అమ్మాయి అడుగు పెట్టినాక రేట్లు పెరిగిపోవటము, అట్లాగా రకరకాలుగా ఆస్తులు అనేవి పెంపుదల, డబ్బు పెరుగుదల అనేది, భర్తకి ఏదన్నా ఉద్యోగం చేస్తుంటే ప్రమోషన్లు రావటము, వ్యాపారంలో సడన్గా డెవలప్మెంట్ రావటము, ఏదన్నా చేస్తుంటే ఉద్యోగాల కాడ శాలరీస్ పెంచటము, ఇట్లా రకరకాలుగా ఆ అమ్మాయి అడుగు పెట్టిన కాడ అత్తగారింటి కాడ ఇంకా బాగా కలిసి వచ్చింది అనమాట. పుట్టింటి కన్నా కూడా ఆడపిల్లకి అదొక ప్లస్ పాయింట్ ఉందండి. మగపిల్లలకు వచ్చేసి ఏంటంటే మగపిల్లలకి పుట్టింటి కాడ చాలా కలిసి వచ్చింది. అబ్బాయి కనుక శుక్రవారం రోజు కనుక పుడితే ఆ కుటుంబంలో చాలా కలుసుబాటు ఉంటుంది. ఇక ఆ అబ్బాయికి పెళ్ళైనా కూడా ఇక పుట్టిల్లు అత్తిల్లు అని ఏముండదు కదా మగపిల్లోడికి, పుట్టిల్లే తనిల్లు ఇంకా. కాబట్టి ఆ అబ్బాయికి ఇంకా బాగా బాగుంటది అనమాట. పుట్టిన కాడి నుంచి ఇంకా బాగుంటది అనమాట. శుక్రవారం కనుక అబ్బాయిలు ఎవరన్నా పుడితే ఆ అబ్బాయికి ఇంట్లో ఎప్పుడు కూడా అలాంటి అబ్బాయిలు ఉన్న ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అనమాట. లక్ష్మీదేవి వాళ్ళకి తిండికి కానీ గుడ్డకు కానీ అసలు ఇవాళ మాకు లెవ్వు అని అనుకున్న రోజులో కూడా వాళ్ళకి ఏదో ఒక రూపంలో కలిసి వచ్చింది అనమాట. ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగిద్ది అనమాట. ఎక్కడో ఓ చాట ఎవరో ఒకరు పిలిచైనా సరే ఇస్తారు. అసలు లెవ్వు అని ఏ రోజు కూడా వాళ్ళు ఒట్టి చేతులతో బాధ, మరీ కోట్లు ఉండకపోయినా కూడా కొంతమందికి కోటేశ్వర్లు అయితే వాళ్ళ కోట్లు ఉంటాయి. ఏదన్నా మిడిల్ క్లాసుల్లో వాళ్ళకు మరీ అంతంత లేకపోయినా కూడా కానీ అసలు ఉండకుండా అయితే ఉండవు. వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీకి తిండికి కానీ గుడ్డకు కానీ లోటు లేకుండా చక్కగా జరిగిపోయిద్ది. ఆ అబ్బాయి కనుక మగపిల్లవాడు కనుక శుక్రవారం పుడితే అలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా చాలా లక్కీ అన్నమాట.
ఎందుకంటే ఈ శుక్రవారం పుట్టినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా సాఫ్ట్గా ఉంటారు. వీళ్ళకొచ్చేసి వీళ్ళతో ఎట్లా పడితే అట్లా మాట్లాడితే వీళ్ళ దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మన పప్పులు ఉడకవు. ఎట్లా పడితే అట్లా మాట్లాడే వాళ్ళని వీళ్ళు అసలు దగ్గరకు కూడా రానీరు. అలాంటి వాళ్ళ మాట వీళ్ళు తల్లకిందులుగా తపస్సు చేసుకున్నా కూడా వినరు. చక్కగా వీళ్ళతోటి చాలా కూల్గా అమ్మా అయ్యా అని చెప్తేనే వింటారు. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా నువ్వు మంచి మాట చెబుతున్నావు కదా, నువ్వు పొగుడుతున్నావు కదా అని కొంచెం అరిసి చెప్పినా కొంచెం గట్టిగా చెప్పినా కూడా వాళ్ళు వినరు, వాళ్ళు లెక్క చేయరు. వాళ్ళు మీ మాట వినాలంటే వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా కూల్గా ప్రశాంతంగా నిదానంగా చెప్తేనే వాళ్ళు వింటారు. ఎట్లా పడితే అట్లా చెబితే వాళ్ళని అంత మొండిగా ఉంటారనమాట. మంచితనానికి ఎంతగానో లొంగిపోతారు. కానీ వాళ్ళని చెడ్డతనంగా భయంతో లొంగ తీసుకోవాలని లేకపోతే ఏదన్నా ఆశ చూపించి లొంగ తీసుకోవాలనుకుంటే వాళ్ళు అసలు అట్లా లొంగే రకాలే కాదు. వాళ్ళని అమ్మాయి అని బుజ్జగించుకోవాలి, అప్పుడే మాట వింటారు. చక్కగా మనకి ఎంత హెల్ప్ చేయటానికైనా కూడా సిద్ధపడతారు. ఇక తల్లిదండ్రులు వచ్చేసి వీళ్ళ మనస్తత్వం వాళ్ళకు పుట్టిన కాడి నుంచి అర్థమైద్ది కదా, చూస్తూ ఉంటారు కదా, అమ్మాయి అన్నప్పుడు వింటము, అరిసినప్పుడు వినకుండా ఉండటం. కాబట్టి తల్లిదండ్రులకు ఆటోమేటిక్గా అర్థమైద్ది. కాబట్టి వీళ్ళు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఇక అమ్మాయి అంటానే పెంచుతూ ఉంటారనమాట. ఇక ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళకి సౌభాగ్యం, లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేరుడి అనుగ్రహము ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి నేను చెప్తున్న మాట కాదండి, పురాణాల్లో మన శాస్త్రాల్లో ఎప్పటి నుంచో చెప్తున్న మాట. అంటే వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. వాళ్ళ దగ్గర కుబేరుడు అంటే ఏంటి, ఎంతో కోటేశ్వరుడు అనమాట. కోటేశ్వరులకే కోటేశ్వరుడు అంటే పెద్ద పెద్దోళ్ళకు కూడా అప్పులు ఇచ్చే అంత స్థాయిలో ఉన్నాడు అనమాట. అంత అంత ధనవంతుడు కుబేరుడు అంటే. అలాగా కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము ఎప్పుడు కూడా వీళ్ళకుంటాయి అనమాట. అంటే వీళ్ళ చేతుల్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనేది ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే శుక్రవారం పుట్టిన వాళ్ళ చేత కనుక ఏదన్నా వీళ్ళు ఎవరన్నా వ్యాపారం చెయ్యాలి అని అనుకున్నా, ఏదన్నా షాప్స్ ఏమన్నా ఓపెన్ చేయాలనుకున్నా, ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా శుక్రవారం పుట్టిన వాళ్ళ చేత్తోటి, అది అబ్బాయి అయినా సరే అమ్మాయి చేత్తోనైనా కానీ ఒక్క రూపాయి కనుక మనం తీసుకున్నామంటే మనకు తీసుకున్న వాళ్ళకి ఎంతగానో కలిసి వచ్చింది అనమాట. వాళ్ళ చేత్తో మనం తీసుకుంటే అంత మంచిదనమాట. చాలా బాగా కలిసి వచ్చింది. వాళ్ళ చేత్తో కనుక మనకు ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, ఇక వాళ్ళ కలుసుబాటును అనేది ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే అలా శుక్రవారం పుట్టిన వాళ్ళ చేత ఒక రూపాయిని ఇప్పించుకుంటారు కావాలని, ఏదన్నా పని స్టార్ట్ చేసేటప్పుడు మంచిది కలుసుబాటు అని చెప్పేసి ఆ నమ్మకంతో తీసుకుంటారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు దీన్ని ఏంది ఒక అపోహగా మార్చేశారు. శుక్రవారం పూట దీన్ని శుక్రవారం పుట్టినోళ్ళు ఎవ్వరికి శుక్రవారం పూట డబ్బులు ఇవ్వకూడదు. శుక్రవారం పుట్టినోళ్ళు ఇవ్వకూడదు. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా శుక్రవారం పుట్టినోళ్ళు ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ తీసుకున్న వాళ్ళకి బాగా కలిసి వచ్చింది కాబట్టి దీన్ని జనం అందరూ ఏంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక శుక్రవారం పుట్టకుండా మిగిలిన రోజులు పుట్టిన వాళ్ళు కూడా శుక్రవారం ఎవరికి ఇవ్వము, మేము ఎవరి దగ్గర ఎవరికి ఇవ్వము డబ్బులని ఇట్లా సృష్టించేశారు. కానీ అక్కడ నిజానికి మీనింగ్ ఏంటంటే శుక్రవారం పుట్టిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు ఎవరికి కూడా ఒక రూపాయి అనేది ఇవ్వకూడదు. ఇస్తే ఆ వీళ్ళకి ఏం కాదు, కానీ కాకపోతే వాళ్ళకి ఇంకా బాగా కలిసి వచ్చింది అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళకు కూడా బాగుంటది. అలాగే వైశాస్లో కానీ మార్వాడీస్లో కానీ శుక్రవారం పుట్టిన అబ్బాయిల చేత కానీ అమ్మాయిల చేత కానీ వాళ్ళు ఏమైనా షాపులు ఓపెన్ చేయించుకోవాలన్నా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు వీళ్ళ చేత ఖచ్చితంగా వీళ్ళ చేతే ఓపెన్ చేయించుకుంటారు. ఎందుకంటే ఇక ఆ బిజినెస్ అనేది బాగా మంచి సక్సెస్ఫుల్గా ఉంటుంది అనమాట. అందుకని వాళ్ళు ఎక్కువగా ఫాలో అవుతారు. కొంతమంది మార్వాడీస్ ఏం చేస్తారంటే ఇప్పటికి కూడా ఇంట్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ శుక్రవారం ఎవరన్నా పుడితే వాళ్ళకి ఏమన్నా బిజినెస్లు ఉంటాయి కదా, వాళ్ళ చేత ఏదన్నా ప్రతిరోజు కానీ లేకపోతే కనీసం కుదరకపోతే వారానికి ఒకసారైనా వాళ్ళు డబ్బులు వేసుకునేటటువంటి ఆ బాక్స్లో వీళ్ళ చేత ఒక రూపాయి వేపించుకుంటారు ముందు. ఏది శుక్రవారం పుట్టిన అబ్బాయిల చేత కానీ అమ్మాయిల చేత కానీ ఒక రూపాయి వీళ్ళ చేత వేపించుకుంటే ఆ బాక్స్ నిండా డబ్బులు వస్తాయి అనేటటువంటి ఒక నమ్మకం అనమాట. ఎక్కువగా మార్వాడీస్లో ఇప్పటికి కూడా ఈ పద్ధతిని ఫాలో అవుతారు. అలాగే శుక్రవారం పుట్టిన ఆడపిల్లను పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేటప్పుడు తప్పనిసరిగా గడప మీద బంగారం వస్తువుని ఏదన్నా కొంచెం పెట్టి దాటించి ఆ బంగారపు వస్తువుని వీళ్ళు తీసుకెళ్లి బీరువాలో దాచిపెట్టుకొని తర్వాత అత్తగారింటికి పంపిస్తారు. ఎందుకంటే శుక్రవారం ఆడపిల్లని అట్లా డైరెక్ట్గా పంపిస్తే ఇక్కడ ఈ పుట్టింటి కాడి నుంచి మహాలక్ష్మి పూర్తిగా వాళ్ళ ఇంటికి వెళ్ళినా పూర్తిగా ఇక్కడ కూడా వీళ్ళు కూడా బాగుండాలి కదా ఆ నమ్మకంతో అత్తగారింటికి అలా పంపిస్తే అక్కడ వాళ్ళకు బాగా కలిసి వచ్చింది, ఓకే. కానీ ఈ మహాలక్ష్మి పూర్తిగా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, మేము కూడా బాగుండాలి అనేటటువంటి నమ్మకంతో వెనకటి రోజుల నుంచి కూడా గడప మీద కొంచెం బంగారం వస్తువును పెట్టి అది దాటించి ఆ వస్తువును బీరువాలో పెట్టుకొని తర్వాత అత్తగారింటికి పంపిస్తారు శుక్రవారం పుట్టినటువంటి ఆడపిల్లని. అలాగే పెళ్ళైన వాళ్ళు ఆడవాళ్ళు శుక్రవారం పుట్టినోళ్ళు శుక్రవారం రోజున పొరపాటును కూడా తలస్నానం చేయకూడదు. వీళ్ళేంటి గురువారం రోజు చేయాలి. గురువారం చేస్తే మంచిదనమాట. అత్తగారింటికి కానీ భర్తకు కానీ సంపాదన విషయంలో కానీ దేంట్లోనైనా సరే గురువారం చేస్తే మంచిది. కానీ శుక్రవారం పుట్టిన వాళ్ళు అబ్బాయిలైనా అమ్మాయిలైనా శుక్రవారం పూట, అందులో ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు అస్సలు పొరపాటును కూడా శుక్రవారం పుట్టిన వాళ్ళు శుక్రవారం పూట తలస్నానం చేయకూడదు. పెళ్లి కాని ఆడపిల్లలైతే శుక్రవారం పుట్టిన వాళ్ళు శుక్రవారం పూట తలస్నానం చేయవచ్చు. అలా చేస్తే వాళ్ళకి త్వరగా పెళ్ళి అయ్యేటటువంటి అవకాశం కానీ మంచి భర్త వచ్చేటటువంటి అవకాశం కానీ అలా పెళ్లి కాని పిల్లలకు ఉంటదన్నమాట. కాబట్టి పెళ్లి కాని వాళ్ళైతే శుక్రవారం చేయొచ్చు, పెళ్ళైన వాళ్ళైతే శుక్రవారం పుట్టిన వాళ్ళు శుక్రవారం చేయకూడదు.
అలాగే శుక్రవారం పుట్టినటువంటి ఆడపిల్లలు ఆంజనేయుల స్వామికి దండం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆంజనేయ స్వామి గారి గుడికి వెళ్ళినా ఆంజనేయ స్వామికి పూజ చేస్తే ఎక్కువగా చాలా మంచిది. వాళ్ళకు మంచి భర్త దొరకటం కానీ, పెళ్లి కాని వాళ్ళైతే పెళ్ళైన వాళ్ళకైతే ఆ దాంపత్యం బాగుండటం కానీ, చక్కగా కలిసి రావటం కానీ, సంపాదన అనేది డెవలప్ అవటం కానీ, అలాగా చాలా బాగా కలిసి వచ్చింది అనమాట. మగపిల్లలైతే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి అట్లా పూజ చేస్తే మగపిల్లలకు మంచిది, వాళ్ళకు బాగా కలిసి వచ్చిద్ది. ఎందుకంటే శుక్రవారం ఆడపిల్లల్ని ఆంజనేయుల స్వామికి పూజ చేయమంది. ఆంజనేయుల స్వామి మనకి సీతారాముల దగ్గర చాలా భక్తిగా ఉంటారనమాట, అంత విశ్వాసంగా నమ్మకంగా ఉంటారు. అలాగా అదే నమ్మకంతో మనం ఆంజనేయుల స్వామిని పూజించినప్పుడు మనకు అంతటి నమ్మకంతో మనకి అంత మంచి రిజల్ట్, అంత మంచి ఫలితాలనే మనకు ఆంజనేయుల స్వామి అందిస్తాడనమాట. కాబట్టి శుక్రవారం పుట్టినటువంటి ఆడపిల్లలు ఆంజనేయుల స్వామికి ఎక్కువగా దండం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. మగపిల్లలైతే లక్ష్మీదేవి అమ్మవారికి అలా పూజ చేసుకుంటే వాళ్ళకి ఇంకా బాగా కలిసి వచ్చిద్ది. ఇంకా కొంతమంది శుక్రవారం పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే వీళ్ళని చేసుకున్న వాళ్ళ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా లక్కీ అండి. ఆడపిల్ల శుక్రవారం పుట్టినటువంటి ఆడపిల్లల్ని అబ్బాయిలు కనుక పెళ్లి చేసుకుంటే వాళ్ళు చాలా లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, గబా గబా మాట్లాడరు, గబా గబా అరవరు, ఏదైనా సరే అడ్జస్ట్ అవుతారు, సర్దుకుంటారు. ఇంట్లో కొంతమంది ఆడోళ్ళు లోడా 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 మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళు చాలా మాటలు తక్కువగా ఉంటాయి, కామ్గా ఉంటారు. ఏదైనా సరే తెలివిగా ఒక నిర్ణయాలు తీసుకుంటారు కానీ గబా గబా అరవరు. ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉంటది అనమాట. అలాగే మగపిల్లలు శుక్రవారం పుట్టినటువంటి అబ్బాయిలను కనుక ఏ ఆడపిల్ల అయినా పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి కూడా చాలా లక్కీ. ఎందుకంటే ఈ అబ్బాయి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాడు, ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడడు అనమాట. ఏదైనా సరే నీకేమన్నా కావాలా చెప్పు, నేను తీసుకొస్తా అంతే, గొడవ మాత్రం చెయ్యొద్దు అని చెప్పేసి గొడవల్ని సమస్యల్ని ఎక్కడికక్కడ తగ్గిస్తూ ఉంటారనమాట. ఇలాంటి ఈ రోజు పుట్టినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళ పార్ట్నర్లకు చాలా లక్కీ అనమాట. ఆ కుటుంబం అంతా చాలా కూల్గా ఉంటది, చాలా తక్కువగా ఉంటాయి మాటలు, ప్రేమలు ఎక్కువగా ఉంటాయి, మాటలు తక్కువగా ఉంటాయి. అలా గొడవలు లేకుండా ఉన్నటువంటి ఇంట్లో లక్ష్మీదేవి అనేది అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారనమాట. కాబట్టి ఇది చాలా లక్కీ. అలాగే అబ్బాయిలు కూడా శుక్రవారం పుట్టినటువంటి అబ్బాయిలు కూడా వాళ్ళ భార్యల్ని కొంతమంది ఎక్కడన్నా ఒక్కొక్కసారి రేరుగా ఎప్పుడన్నా కోపం వచ్చింది, అలా కోపం వచ్చి అట్లా తిట్టకూడదు. అలా తిడితే మీకు అంటే ఆ భార్యలు బాధపడితే మనకు ఆ కుటుంబానికి మనకు నష్టం జరిగిద్ది అనమాట. అట్లా కాకుండా కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే మగాళ్ళు కూడా ఆ శుక్రవారం పుట్టినటువంటి అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే ఒక్కొక్కసారి మగాళ్ళు సీరియస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మౌనము వాళ్ళకి అలుసుగా కనబడి ఒక్కొక్కసారి స్పీడ్గా అరవటము చేయటం అలా చేస్తారు. అలా ఎప్పుడు కూడా ఏడిపించకూడదు. భార్య అయినా భర్తని ఏడిపించకూడదు, భర్త అయినా భార్యని ఏడిపించకూడదు. మీరు ప్రేమగా కొంచెం ఏమన్నా తీసుకొచ్చి స్వీట్ పెట్టినా, కొంచెం కాసిన మల్లెపూలు తెచ్చిపెట్టినా కూడా ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట.
కాబట్టి మీరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండండి. చాలా తక్కువగా ఉంటారు, మాటలు కూడా సాఫ్ట్గా. కానీ ఎప్పుడన్నా రేరుగా కోపం వస్తే మాత్రం వీళ్ళకి బాగా విపరీతమైన కోపం వచ్చింది. అలాంటప్పుడు కొంచెం కూల్ అవ్వండి, అంతా మళ్ళీ నార్మల్ అయిపోతారు. అలాగే ఈ శుక్రవారం పుట్టినటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆరోగ్యం వచ్చేసి చాలా బాగుంటుందండి. వీళ్ళకి ఆరోగ్య రీత్యా కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే సాత్విక ఆహారం తీసుకుంటే వీళ్ళ ఆరోగ్యం అనేది ఇంకా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కొంచెం నాన్ వెజ్ అలాంటివి కొంచెం తగ్గించుకుంటే ఈ హెల్త్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే వీళ్ళకి శుక్రవారం పుట్టిన వాళ్ళకి ఏ రోజులు మంచివి అనేటటువంటి విషయానికి వస్తే శుక్రవారం పుట్టిన వాళ్ళకి శుక్రవారం చాలా మంచిది. వీళ్ళు శుక్రవారం రోజున ఏ పనైనా సరే మొదలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే శనివారం కానీ గురువారం కానీ ఇంకా మంచి వీళ్ళకి. గురువారము అంటే ఎడ్యుకేషన్కి, చదువుకు సంబంధించి గురువారం పూట మనం ఏం పని చేసినా కూడా వాళ్ళకి కలిసి వచ్చింది. శనివారం పూట ప్రయాణాలకైతే మంచిది. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు శనివారం ఏమైనా ప్రయాణాలు చేస్తే వాళ్ళకి మంచిది. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు గురువారం రోజున చదువు పరంగా ఏదైనా మొదలు పెట్టుకుంటే మంచిది. ఇక మిగిలిన ఏమైనా చిన్న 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 పనులు అలాంటివి ఏమైనా ఉంటే శుక్రవారం చేసుకోవచ్చు. అలాగా వాళ్ళకి ఈ 3 రోజులు మంచి, శుక్రవారము, శనివారము, గురువారం, ఈ 3 రోజులు మంచి. అలాగే శుక్రవారం పుట్టిన వాళ్ళు ఎక్కువగా సంగీత ప్రియులు ఉంటారనమాట. అంటే ఎక్కువగా మ్యూజిక్ పెట్టుకోవటం, పాటలు వినటము, అట్లాగా ఎక్కువగా సంగీతాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎక్కువగా ఈ వీళ్ళే ఇలాంటి సినిమా ఫీల్డ్లో కానీ సింగర్స్ అవ్వటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఇలాంటి శుక్రవారం పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఇలాంటి సినిమాకు సంబంధించినటువంటి ఫీల్డ్లోకి ఎక్కువగా వెళ్తూ ఉంటారనమాట. కొత్త కొత్తగా రాగాలు కనిపెడతాము, ఏదన్నా వీణలు వాయించడం కానీ, ఫ్లూట్ వాయించడం కానీ, చక్కగా మంచి మంచిగా పాటలు పాడటం కానీ, వీళ్ళ దగ్గర సంగీతానికి సంబంధించి మంచి టాలెంట్ ఉంటుంది, మంచి గొంతు వాయిస్ ఉంటుంది అనమాట. కాబట్టి ఎక్కువగా వీళ్ళు ఇలాంటి సంగీతానికి సంబంధించినటువంటి అటువంటి పనుల్ని ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సినిమా రంగాల్లోకి వెళ్ళేటటువంటి అవకాశం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఈ శుక్రవారం పుట్టినోళ్ళు అమ్మాయిలకైనా సరే అబ్బాయిలైనా సరే ఎవరికైనా సరే మంచిది. వీళ్ళని చేసుకున్న వాళ్ళకి ఇంకా లక్కీ అనమాట. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు విన్నారు కదా. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.